ఒక సాధారణమైన స్కూల్ టీచర్, ప్రతిరోజు క్లాస్కి వెళ్ళి బోధించే ఒక వ్యక్తి. ఆయనకు ఒక కల ఉండేది, తన కుటుంబానికి మంచి భవిష్యత్ ఇవ్వగలనా? ప్రతి నెల వచ్చే జీతం సరిపోకపోతే ఒక ప్రశ్న ఉండేది, ఇది కాకుండా ఇంకేమైనా దారేమన్నా ఉన్నదా అని. జీతం పరిమితం, కానీ అవసరాలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ఎంత కష్టపడినా సేవింగ్స్ మాత్రం ఉండేవే కావు. ఆ సమయంలో ఆయనకి ఎదురైన ఒక అవకాశం, ఆ అవకాశం పేరే ఫరెవర్ లివింగ్ కంపెనీ. ఈ ఆపర్చునిటీని ఫస్ట్ దీన్ని నమ్మలేకపోయినా ఎలాగైనా సరే ఒక్కసారి ప్రయత్నం చేయాలి అని మాత్రం అనుకున్నాడు. ఆ సాధారణంగా పుట్టిన సాధారణంగా మాత్రం చావకూడదు, జీవితాన్ని మార్చుకోవాలని ఒక్క నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు ఆయన తీసుకున్న ఆ నిర్ణయం ఆయన జీవితాన్నే మార్చేసింది. మొదట చిన్న చిన్న టార్గెట్తో మొదలుపెట్టి తనకున్న స్నేహితులతో, పరిచయాలతో, అందరితో మాట్లాడారు. ఎదురైన ప్రతి ఒక్క అడ్డంకిని ఒక ఛాన్స్ లాగా తీసుకున్నారు. మొదట్లో నో అని చెప్పిన వాళ్ళే ఇప్పుడు ఆయన విజయాన్ని చూసి ఇన్స్పిరేషన్ ని పొందుతున్నారు. ప్రతిరోజు ఒక చిన్న విజయాన్ని సాధిస్తూ మొదటి 150 సీసీలు ఆయన కంప్లీట్ చేసి మేనేజర్ అనే ఒక పొజిషన్ కి రీచ్ అయ్యారు. ఈ మేనేజర్ అనే ఒక పొజిషన్ ఇది ఒక టైటిల్ అయితే కాదు, ఆయన పడిన కష్టానికి, ఆయనకున్న డెడికేషన్ కి ఇది ఒక గుర్తింపు. ఒకప్పుడు స్కూల్కు వెళ్ళి క్లాసులు చెప్పే టీచర్ ఇప్పుడు కారు కొనగలిగే స్థాయికి ఎదిగారు. అది కారు అయితే కాదు, ఆయన కంటున్న కలలు నిజమవుతున్నాయని ఒక గుర్తింపు. ప్రతి ఫంక్షన్లో, ప్రతి మీటింగ్లో ఆయన స్టోరీ విన్న వాళ్ళందరికీ ఒక మెసేజ్: జీవితం మార్చుకోవాలని నిర్ణయించుకుంటే ఏ పని చిన్నది కాదు, ఏ అవకాశం చిన్నది కాదు, ఏ మనిషి కూడా చిన్నవాడు కాదు. ఇప్పుడు ఆయన డబ్బు మాత్రమే కాదు, చాలా రకాల స్కిల్స్ నేర్చుకొని నాలెడ్జ్ నేర్చుకున్నారు. ఇప్పుడు ఆయన ఒక ట్రైనర్ గాను, లీడర్ గాను, ఇన్స్పిరేషన్ గాను అయ్యారు. ఒక సాధారణమైన స్కూల్ టీచర్, తన కష్టాలని అవకాశాలుగా మార్చుకున్న వ్యక్తి నేడు ఒక మేనేజర్ గాను, కారు ఓనర్ గాను, ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గాను అయ్యారు. ఇది కేవలం ఆయన కథ కాదు, మీ అందరికీ ఒక రిమైండర్. మీరు కూడా మొదలు పెట్టాలి, మీరు కూడా నిర్ణయించుకోవాలి, మీరు కూడా మారొచ్చు. ఆలోచించండి, నిర్ణయించుకోండి, ఎందుకంటే మీరు రేపటి సక్సెస్ స్టోరీ కూడా అవ్వచ్చు.